ఏమే కాంతం, మన అబ్బాయికి నా మేనకోడలు సువర్ణనిచ్చి పెళ్లి చేద్దామే. తల్లిదండ్రి లేని పిల్ల, దాన్ని మనమే పెంచాలి లెక్కైతే. కానీ వాళ్ళ అమ్మ తరపు బంధువులే పెంచారే. పాపం తిక్కల్ది, దానికి ఇంకా లోకజ్ఞానం కూడా సరిగ్గా తెలియదే. దాన్ని కనుక మన అబ్బాయికిచ్చి పెళ్లి చేశామే అనుకో, నా గుండెల మీద పెద్ద భారం దిగిపోయినట్టు అవుతుంది. నువ్వేమంటావు? నేనైతే ఖచ్చితంగా మన అబ్బాయికి సువర్ణనిచ్చి పెళ్లి చేయాల్సిందే అని నిర్ణయించుకున్నాను. నీ మాట ఏమిటో చెప్పు ఒకసారి. అయినా నా మాటకేదో విలువన్నట్టు నన్ను అడుగుతారేంటి? మీ ఇష్టం మీ కొడుకు ఇష్టము కదా. నేను వద్దంటే ఏమన్నా ఆగుతారా ఏంటి? నా నిర్ణయం అయితే చదువు, డబ్బు, అందం అన్నీ ఉన్న నా కొడుక్కి అలాంటి తెంగర మేళం నుంచి పెళ్లి చేయడం అయితే నాకు ఇష్టం లేదు. అలాగని నేనేమీ మీ మాటకి అడ్డుపడను. ఆ చెడ్డ పేరు నాకెందుకు? తల్లి లేని పిల్ల ఉసురు నాకెందుకు? నా కొడుకు కనుక ఇష్టమే అంటే పెళ్లి చేయండి, నాకు మాత్రం ఏ అభ్యంతరం లేదు. కానీ దాన్ని ఎప్పటికీ నేను మాత్రం కోడలుగా అంగీకరించలేను.
నాన్న రమేషు, నిన్నొక మాట అడగాలిరా. మన సువర్ణని నువ్వు పెళ్లి చేసుకుంటావా? తను తల్లిదండ్రి లేని పిల్లలా, తనకి మనం కాకుండా ఇంకెవరున్నారు? బయట ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసి జీవితాంతం దాని చుట్టూ నేను తిరగలేనురా. నేను ఎంతకాలం ఉంటానో కూడా తెలియదు. అదే దాన్ని నీకిచ్చి పెళ్లి చేశాననుకో, నా గుండెల మీద భారం దిగిపోయినట్టు ప్రశాంతంగా ఉంటుందిరా. అది అసలే తిక్కల్ది, లోకజ్ఞానం కూడా సరిగ్గా తెలియదు. మీ అమ్మ అయితే నిన్నే అడగమని చెప్పింది. నువ్వేమంటావు నాన్న? చెప్పు రమేష్. అదేంటి నాన్న అలా అడుగుతున్నారు? ఎప్పుడైనా మీ మాట నేను కాదన్నానా? అమ్మ ఎప్పుడైనా మీ మాట కాదన్నా? కాకపోతే పల్లెటూరు అమ్మాయి అని కొంచెం అమ్మకి సువర్ణ అంటే నచ్చదంతే. సువర్ణ అయినా ఏం తిక్కల్ది కాదు నాన్న, లోకజ్ఞానం సరిగ్గా లేదంతే. నీ ఇష్టమే నా ఇష్టం నాన్న. ఇన్నాళ్ళు కష్టపడి నన్ను చదివించావు, నీ మాటకి నేను ఎదురు చెప్పను, నేను పెళ్లి చేసుకుంటాను.
పెళ్ళైన తర్వాత సువర్ణ ఇంట్లో అడుగు పెడుతుంది. అప్పుడు మావయ్య రంగయ్య ఇలా అంటాడు, అమ్మ సువర్ణ, అత్తగారి కాళ్ళకి దండం పెట్టు. ఈ ఇంట్లో అత్తగారే నీకన్నీ. నేను ఆ నాన్ననైతే అత్తగారే అమ్మమ్మ. ఈ రోజు నుంచి మమ్మల్ని అమ్మా నాన్నలాగే చూసుకో. ముందుగా అత్తగారి కాళ్ళకి దండం పెట్టమ్మా.
నమస్తే అత్తయ్య, ఎలా ఉన్నావు అత్తయ్య? నిన్ను చూసి 2 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు మావయ్య ఒక్కడే వచ్చేవాడు నన్ను చూడ్డానికి. ఎప్పుడు నిన్ను అడిగినా అత్తయ్య బిజీగా ఉంది బిజీగా ఉంది అని చెప్పేవాడు. అదంతా సర్లే కానీ అత్తయ్య, బాగా గుండ్రాయిలాగా బాగానే ఉన్నావు కదా, మరి ఎందుకు నన్ను చూడ్డానికి మన ఊరికి రాలేదు? ఇవన్నీ తర్వాత సంగతులే కానీ అత్తయ్య, పొద్దుటి నుంచి ఏమీ తినలేదు ఈ పెళ్లి హడావిడిలో పడి. తొందరగా వంటగదిలోకి వెళ్ళి నా కోసం అన్నం ఇంకా కూర పెట్టుకొని రా అత్తయ్య, చాలా ఆకలిగా ఉంది అత్తయ్య, తొందరగా వెళ్ళు అని మాట్లాడుతుంది సువర్ణ. వెంటనే కాంతమ్మకి ఇక్కడ లేని కోపం వస్తుంది. ఏంటి నీకు నేను అన్నం వేసుకొని రావాలా? నీ కింద నేనేమన్నా పని మనిషిని అనుకుంటున్నావా ఏంటి? ఈ రోజు నుంచి ఇంటి పని, వంట పని, తోట పని అన్నీ నువ్వే చేయాలి. ఈ ఇంట్లో పని మనుషులు ఎవ్వరూ ఉండరు. ఈ ఇంట్లో అందరికీ కావాల్సిన పనులన్నీ నువ్వే చేయాలి. ముందుగా వెళ్ళి పొయ్యిలో 4 గింజలేసి ఉడికించి నాకు తీసుకొని రా. ముందు నేను తిన్న తర్వాతే నువ్వు తినాలి, అర్థమైందా అంటుంది. ఏంటి ఎంతసేపే అన్నం వండుకొని రావడానికి? గంట నుంచి ఎదురు చూస్తున్నాను, ఇంకా పిలుస్తావు ఇంకా పిలుస్తావని. నువ్వు పిలవకపోయేసరికి నేనే గదిలో నుంచి బయటకు వచ్చాను. అసలు ఇంతకీ భోజనం ఏదే? అదే కదా అత్తయ్య, మీరే కదా అన్నారు పొయ్యిలో 4 గింజలేసి ఉడికించమని. అలాగే పొయ్యిలో 4 గింజలేసాను, అవి మాడి బొగ్గుల్లో కలిసిపోయాయి. ఎంత వెతికినా ఆ 4 గింజలు కనిపించలేదు, అందుకే తీసుకొని రాలేదు అత్తయ్య అంటుంది తింగరి కోడలు. ఒసేయ్, నేను అనుకుంటూనే ఉన్నాను దీన్ని అన్నం వండమని చెప్పాను, ఇదేం చేస్తుందో అని. కానీ మరీ దారుణంగా 4 గింజలు పొయ్యిలో వేసి ఉడికించమంటే బొగ్గుల్లో 4 బియ్యపు గింజలు వేసి వాటిని మాడగొట్టి కనిపించలేదని వచ్చేంత తింగరదానివైతే అనుకోలేదే. అయినా నిన్ననేం లాభం, నిన్ను తెచ్చి నా నెత్తి మీద పెట్టాడు చూడు మీ మావయ్య ననాలే బాబు. నీకు ఒక దండం, వంట నేర్చుకుని వండు, ఇలా నీకు ఇష్టం వచ్చినట్లు ప్రయోగాలు చేయొద్దు. వెళ్ళి తోట పని చూసుకో, మీ మావయ్య గారికి ఏం కావాలో నువ్వే చూసుకో, అబ్బాయికి ఏం కావాలో నువ్వే చూసుకో, వంట పని మాత్రం నేను చేస్తాను.
ఏంటమ్మా సువర్ణ, ఏంటి మర్చిపోయి కళ్ళజోడు తల మీద పెట్టుకున్నావా ఏంటి? ఏమైంది నీకు ఇంత మతి మరుపు వస్తుంది ఇప్పుడే? ముందా కళ్ళజోడు తీసి పక్కన పెట్టి వెళ్ళి నాకు కాఫీయో టీయో పట్టుకురాపో.
అదేం లేదు మావయ్య, నాకు బాగా తలనొప్పిగా ఉంది. మొన్న బావ చెప్పాడు, ఇవి కళ్ళు నొప్పిగా ఉన్నప్పుడు కళ్ళకి పెట్టుకునే కూలింగ్ గ్లాసులంట. ఇవి పెట్టుకుంటే కళ్ళు చల్లగా ఉంటాయి, కళ్ళు నొప్పులు కూడా తగ్గిపోతాయంట. అందుకే నాకు ఉదయం నుంచి తలనొప్పి మావయ్య, అందుకే ఈ గ్లాసెస్ తల మీద పెట్టుకొని అటు ఇటు తిరుగుతున్నాను, తలనొప్పి తగ్గుతుందేమోనని. అలా కోడలు మాట్లాడిన తింగర మాటకి మామగారు షాక్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
సువర్ణ, ఏం చేస్తున్నావు? లోపల బెడ్రూమ్లో పరుపు కింద ఆఫీస్ ఫైల్స్ పెట్టాను, అవి కనిపించడం లేదు. అలాగే నా స్మార్ట్ వాచ్, ఇంకా ఫోన్, ల్యాప్టాప్ ఈ మూడు కూడా టేబుల్ మీద పెట్టాను, ఏవీ కనిపించడం లేదు. ఏమైంది సువర్ణ, నువ్వు తీసి ఎక్కడన్నా దాచావా? నాకు అర్జెంటుగా వాటితో పనుంది, తెచ్చివ్వు. అవునండి. ఏంటి పని చేసుకొనివ్వరా ఏంటి నన్ను? ఒక 5 నిమిషాలు అయితే నేనే వచ్చిస్తాను కదా. ఆ ఫైల్ పేపర్సా? అవి ఏంటో పిచ్చి పిచ్చి గిద్దలాగా ఉన్నాయని పొద్దున్నే ఉల్లిపాయల వాడికేసి 1 కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా ల్యాప్టాప్ అదే అంటారా? ఏంటా దుమ్ము అసలు, కదిలిస్తుంటే దగ్గొస్తుంది. అందుకే బాగా సర్ఫ్లో నానబెట్టి మూడు శుభ్రంగా రుద్ది ఉతికి అక్కడ పెట్టాను, గాలి పోసుకుంటున్నాయి. ఒక 10 నిమిషాలు ఆగండి, ఆరి పొంగల్ని ఇచ్చేస్తాను అంటుంది సువర్ణ. కోడలి తింగర మాటలకి ఇంట్లో అందరూ ఇలాగే ఇబ్బంది పడుతూ తింగర చేష్టలకి కష్టపడుతూ ఉంటారు. ఇది ఇవాల్టి కథ. Please do like, share and subscribe to my channel.